మన సంస్కృతి సాంప్రదాయాలను చిన్న పిల్లల్ని పసిపిల్లల్ని ఏమాత్రం చూడకుండా హింసిస్తున్నారు. ఇలా ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ శాంతి కరుణ అంటే స్వతంత్రం వస్తుందా? వస్తుందా? ఆ మార్గంలో స్వతంత్రం రాదు. ఓకేనా? దెబ్బకు దెబ్బ, ప్రాణానికి ప్రాణం, కంటే కన్ను, ఇలా చేయాల్సిందే అని నిర్ణయించుకొని నేతాజీ సుభాష్ చంద్రబోసు బయటకు వచ్చిన తర్వాత ఒక పవర్ఫుల్ సైన్యం తయారు చేశాడు. ఎంతో మందిని కూర్చోబెట్టి అసలు మనం స్వతంత్ర పోరాటం ఎలా చేయాలి, ఏంటి, మనము మన స్వతంత్రం మనం ఎలా తెచ్చుకోవాలి, ఈ బ్రిటిష్ పాలన నుంచి మనం ఎలా బయటకు తీసుకురావాలని చెప్పేసి ఒక పవర్ఫుల్ సైన్యం తయారు చేశారు. వాళ్ళందరికీ అర్థమైపోయింది. ఏమర్థమైపోయింది? మనం కానీ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున మనం ఇక్కడి నుంచి వెళ్ళకపోతే ఒక్కడు ఒక్కడు కూడా మనం బ్రిటిష్లోకి మన ప్రాణాలతో పోము. అలాంటి పవర్ఫుల్ సైన్యాన్ని తయారు చేస్తుండే నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఒకవేళ నేతాజీ సుభాష్ చంద్రబోస్ సైన్యం కానీ రంగంలో దిగితే ఏ బ్రిటిష్ వాడు కూడా ప్రాణాలతో వెళ్ళరు అని నిర్ణయించుకొని భయంతో గజ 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 వణుకుతూ చాలా చోట్ల ఈ బ్రిటిష్ అసలు వాళ్ళు అక్కడక్కడ వదిలిపెట్టి పోవడం స్టార్ట్ చేస్తారు. ఎందుకు? ఒక్క సుభాష్ చంద్రబోస్ ఒకే ఒక్కడు మొత్తం అందరినీ పవర్ఫుల్ సైన్యం ఎక్కడ పడితే అక్కడ సైన్యాన్ని తయారు చేస్తున్నాడు. ఒక్క మాట సుభాష్ చంద్రబోస్ ఊ అంటే వాళ్ళ సైన్యం రంగంలో దిగుతుంది. ఏ బ్రిటిష్ ఏ రాజ్యంలో ఎవడైనా ప్రాణాలతో సంపాలని నిర్ణయించుకున్నారు. ఈ విషయం గ్రహించిన బ్రిటిషర్స్ ఏం చేశారంటే, మేమందరం వెళ్ళిపోతాం, మేము మీ దేశాన్ని మొత్తంలో ఎక్కడెక్కడ మా బ్రిటిష్ సైన్యం ఉందో మొత్తం ఈ భారతదేశాన్ని వదిలి మేము వెళ్ళిపోతాం, కానీ దయచేసి రిక్వెస్ట్ ఏంటంటే సుభాష్ చంద్రబోస్ మాకు అప్పగించండి.